ఇక బిగ్ బాస్ హౌస్లో బీబీ రాజం అనే టాస్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ టాస్క్లో భాగంగా ఇంకా రాజు రాణులు కలిసి భలే సేవలు చేయించుకుంటూ ఉంటారు హౌస్ మేట్స్ తోటి. ఇంకా హౌస్ మేట్స్ కమాండర్స్ ప్రజలు అని చెప్పేసి వాళ్ళు చెప్పిన పనులల్లా చేస్తూ ఉండాలి. అయితే వీళ్ళకి సరిగా ఫుడ్ అయితే దొరకట్లేదు కమాండర్స్కి, ప్రజలకి. ఇక వాళ్ళకి రాజు రాణులకు మాత్రం ఫుడ్ కబాబ్స్ అని, లెమన్ వాటరు చాలా అంటే చాలా వస్తూ ఉంటాయి ఫుడ్. ఇక ఇందులో భాగంగా తనుజకి తనుజ డెమన్ పవన్ అక్కడ చాక్లెట్స్ తింటూ ఉంటారు. ఇక లెమన్ వాటర్ అయితే తాగుతారు. సంజన అందరికీ ఒక్కొక్కరు చొప్పున అక్కడ కూర్చోబెట్టి కిచెన్లో లెమన్ వాటర్ అయితే ఇస్తుంది. ఇక అక్కడ ముందుగా తనుజ లెమన్ వాటర్ తాగుతుంది చాక్లెట్స్ తింటూ. సంజన వెళ్ళి తాగేసే తాగేసే తనుజ త్వరగా తాగేసే, రాకుండా నేను చూసుకుంటానంటూ అక్కడ లెమన్ వాటర్ ఇస్తుంది. తనుజ తాగుతుంది. తర్వాత డెమన్ పవన్ తాగేసి వెళ్ళిపోతాడు. తర్వాత భరణిని పిలుస్తుంది సంజన, రండి మీరు కూడా ఒకసారి ఒక గ్లాస్ తాగేద్దురు గానీ అంటూ అక్కడ లెమన్ పా వాటర్ పోసి భరణికి ఇస్తుంది. భరణి కూడా అక్కడ గుటకలేసేసి తొందర తొందరగా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఇక తర్వాత నిఖిల్కి నిఖిలు, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి వీళ్ళని కూడా ఒక్కొక్కరిని కింద కూర్చోబెట్టి తాగేయండి త్వరగా తాగేయండి, ఎవ్వరు రాకుండా నేను చూసుకుంటానంటూ ఇంకా సంజన అయితే అందరికీ ఒక్కొక్క గ్లాసు లెమన్ వాటర్ అయితే ఇస్తుంది. ఇక సంజన అయితే మంచిగా అనిపించింది, అసలు మస్తు చేసింది పాపం సంజన అయితే. ఎందుకంటే ఆ రాజు రాణులు కలిసి ఒకటే తిండి కూడా తిన్నియ్యట్లేరు వీళ్ళనైతే. ఓ ఒకటే పిలుస్తూ ఉన్నారు, అందులో కూర్చొని సేవలు చేయించుకుంటూ ఉంటారు. మాకు ఆ ఫుడ్ కావాలి, కబాబ్స్ కావాలి, ఆమ్లెట్లు కావాలి, టీ గరం గరంగా టీ కావాలి, టీ చల్లారిపోయింది అంటూ ఎన్నో రూల్స్ అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వీళ్ళకి తగ్గట్టు సంజన చేసిందని భలే అనిపించింది. ఇంకా అందరైతే చాటుగా లెమన్ వాటర్ అయితే తాగేస్తారు వాళ్ళు చూడకుండా. ఇక తర్వాత వీళ్ళు లెమన్ వాటర్ అడిగినప్పుడు ఇంకా సంజన ఏం చెప్తుందో చూడాలి. లైవ్లో అయితే ఇది జరుగుతుంది. ఇంకా ఒక్కొక్కరిని లోపలికి పిలిచి చిరునవ్వు చిరునవ్వు అంటూ ఫేస్లో చిరునవ్వు అంటూ ఒక్కొక్కరికి ఒక్కో డ్యాన్స్ స్టెప్ అయితే వేయిస్తారు. ఇక్కడ సుమన్ శెట్టికి అయితే దాయి దామ దాయి దాయి దామ సాంగ్కి స్టెప్స్ అయితే వేయిస్తూ ఉంటారు. ఇక ఒక్కొక్కరిని లోపలికి పిలిచి వాళ్ళకైతే ఇక ఒక్కో టాస్క్ ఇస్తారు. సుమన్ శెట్టిని ఇమాన్యుయల్తో గొడవ పడమంటారు. ఇంకా బిగ్ బాస్ కంటే ఎక్కువ వీళ్ళే రూల్స్ పెడుతున్నారు అనిపిస్తుంది ఏం రాజు రానులో కానీ. ఇంకా వీళ్ళకైతే చుక్కలు కనిపిస్తున్నాయి హౌస్ మేట్స్కి. ఈ టాస్క్ ఎప్పుడైపోద్ది దేవుడా అన్నట్టుగానే ఉంది ఒక్కొక్కరికి.